మా అన్నయ్య పుష్ప 2 సినిమాలో చెట్లు నరికేస్తాడు, స్మగ్లింగ్ చేస్తాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట అల్లు శిరీష్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి అల్లు అర్జున్ తమ్ముడు అల్లు శిరీష్ గురించి మనకు తెలిసిందే. ఒకప్పుడు క్రికెటర్గా ఉండేవాడు. తనకి క్రికెటర్ అంటే చాలా ఇష్టం. క్రికెట్ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతాడు. అలాంటి అల్లు శిరీష్ మరి రీసెంట్గా గత 9-10 సంవత్సరాల నుంచి మరి యాక్టింగ్ వైపు వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. తాను కూడా సినిమాలు తీస్తాడు కానీ ఎక్కువగా తీయడు, ఎప్పుడో ఒకసారి తీస్తుంటాడు. ఆ సినిమా కూడా మరి ఫ్లాప్ అవుతుంది. అలా మరి అల్లు అర్జున్కు ఉన్న క్రేజ్ అయితే అల్లు శిరీష్కి లేదని చెప్పాలి. కేవలం Allu family, mega family joint ఉన్నారు కాబట్టి అల్లు శిరీష్ను గుర్తుపట్టడం అని నా ఉద్దేశం. అయితే ఇప్పుడు మాత్రం మరి అల్లు అర్జున్ విషయంలో మరి అల్లు శిరీష్ కూడా మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అల్లు అర్జున్ ఎలాంటి సినిమాలైనా తీస్తాడు, మీకేంటి సంబంధం? నా అన్నకు నచ్చినట్టుగా సినిమాలు తీస్తాడు. మరి ముఖ్యంగా సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న మరి పుష్ప 2 మూవీలో కూడా అందులో డైరెక్టర్ చెప్పినట్లుగా నటిస్తారు. ఎవరికి వారుగా నటిస్తే హీరోలు ఎలా అయిపోతారు? డైరెక్టర్ చెప్పింది ప్రదర్శిస్తేనే మనం హీరోలం అవుతాం. అందులో ఆ సినిమాలో చెట్లు నరకడం ఉంది, స్మగ్లింగ్ ఉంది, హీరో యాటిట్యూడ్ ఎలా ఉండాలో అవన్నీ డైరెక్టర్ చెప్తేనే కదా మా అన్నయ్య తీసేది. అలానే చేస్తాడు, తను ఎలా చెప్తే అలా చేస్తాడు. మధ్యలో ఎవరు ఎలాంటి వివాదానికి ఎలాంటి మాటలు మాట్లాడొద్దు అంటూ కూడా అల్లు శిరీష్ మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.